సార్, Tamil Nadu లో మీరు అక్కడ ఉండంగానే Karunanidhi గారికి సంబంధించి ఇంకొక సంఘటన కూడా మీరు సాక్షి, దాని గురించి సార్.
అంటే అది Karunanidhi గారి అరెస్ట్ గురించి అంటున్నారు.
అవును అవును.
Karunanidhi గారి అరెస్టు కరెక్ట్ అంటే Jayalalithaa ని అరెస్ట్ చేయటం, ఆ కేసులు యాక్చువల్గా గవర్నమెంట్ కాదు కేసులు పెట్టింది. Jayalalithaa విషయంలో కేసులు పెట్టిందంతా సుబ్రహ్మణ్య స్వామి, సుబ్రహ్మణ్య స్వామి జనతా పార్టీ సుబ్రహ్మణ్య స్వామి గారు కేసులు పెట్టారు.
ఓహో, ఆయన జనతా పార్టీ సుబ్రహ్మణ్య స్వామి గారు.
నిజానికి గవర్నమెంట్ చేసింది కాదు. అయితే Jayalalithaa సరే అరెస్టు ఇదంతా అయింది, అరెస్ట్ చేసింది ఈ గవర్నమెంట్, Karunanidhi గవర్నమెంట్లో అరెస్ట్ అయ్యారు.
అవును.
కానీ అదంతా కోర్టు కేసులు ప్రాసెస్ వలన జరిగింది. ఆ ప్రాసెస్కి ఆద్యుడు జయ సుబ్రహ్మణ్య స్వామి. అయితే ఆమె జైల్లో ఉన్న తర్వాత, జైలు నుంచి వచ్చి తర్వాత మళ్ళీ ఆమె గెలిచిన తర్వాత అందరూ ఊహించింది ఏంటంటే ఆమె Karunanidhi ని ఏదో రకంగా అరెస్ట్ చేస్తారని ఊహించారు. ఆమె టైంలోనే అరెస్ట్ అయిన ఒక ఆయన జేటీ ఆచార్యులు అని ఒక ఆఫీసర్ ఉన్నారు.
ఓ
ఆయన తెలుగువాడు, కడప జిల్లా నందలూరు, జేటీ ఆచార్యులు. ఆయన కూడా ఆ కేసులో అరెస్ట్ అయ్యారు. పీడబ్ల్యూడి అనుకుంటాను ఆయన చేసింది, minister secretary, I A S officer, ఆయన కూడా అరెస్ట్ అయ్యారు.
secretary
అయితే ఆయన అరెస్టు తర్వాత చాలా దారుణం ఏంటంటే వాళ్ళ అబ్బాయి పెళ్ళికి కూడా పెరోల్ ఇది ఇవ్వకుండా, బెయిల్ ఇవ్వకుండా చాలా ఇది జరిగింది అప్పుడు. అతనికి కొంత గవర్నమెంట్ మీద న్యాచురల్గానే కోపం ఉంటుంది. సో Jayalalithaa ఎలక్ట్ కాగానే ఆయనకు అప్పచెప్పింది, ఫస్ట్ వాళ్ళ మీద కేసులు పెట్టి చేయాల్సింది నువ్వే అని చెప్పింది.
ఆయనకి అప్పచెప్పింది టాస్క్.
ఆయనకు అప్పచెప్పేసింది. ఆయన Jayalalithaa సీఎం అయిన తర్వాత పది రోజులకో పన్నెండు రోజులకో ఆయనకి ఆ డిపార్ట్మెంట్ ఇచ్చారు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఇచ్చారు. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఇవ్వగానే అతను చేసింది ఏంటంటే ఫ్లైఓవర్స్ కట్టడంలో స్కామ్ జరిగింది అనే పాయింట్ తీసేసుకుని టకటక ఫైల్స్ రెడీ చేసేసారు. ఎంత విచిత్రం అంటే ఉదయం ఒక ఫైల్ వీళ్ళకి సిబిసిఐడి వాళ్ళకి పంపటం, సాయంత్రం కల్లా వాళ్ళని అరెస్ట్ చేయించాలని డెసిషన్ తీసుకోవటం లాంటివన్నీ చకచక జరిగిపోయింది వన్ డేలో. సో అది తెలుస్తూ ఉంది, ఏదో జరుగుతుంది, ఏదో నోటీసులు పోలీసులు తిరుగుతున్నారు అది ఇదని చెప్పి చేశారు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే అందరూ ఏమనుకున్నారంటే స్టాలిన్ అరెస్ట్ చేస్తారనుకున్నారు.
ఓకే.
స్టాలిన్ అరెస్ట్ చేస్తారనుకున్నారు. స్టాలిన్ ఇంటి చుట్టూ రెండు మూడు సార్లు పోలీసులు రౌండ్ వేయటం ఇట్లాంటివన్నీ జరిగినాయి. అయితే అందరూ ఇక మీడియా అంతా కూడా స్టాలిన్ ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ రోజు నైట్ చేస్తాం, think twenty ninth night June చేస్తూ ఉంటే సడన్గా నేను పది గంటల న్యూస్ అయిపోయి ఇంటికి వెళ్ళేటప్పుడు పదిన్నరకి వెళ్ళేటప్పుడు ఏదో ఇట్లా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయంటున్నారు స్టాలిన్ ఇవాళ అని చెప్పానంటే, ఏదైనా జరిగితే నాకు ఇంటిమేట్ చేయండి, నేను మళ్ళీ వస్తా అని చెప్పేసి నేను బయలుదేరి వెళ్ళిపోయాను.
వెళ్ళిన తర్వాత కూడా డ్రైవర్కి చెప్పాను అవసరమైతే వెళ్ళాల్సి వస్తుందని. కరెక్ట్ ఇంటికి వచ్చిన కొద్దిసేపటికి మళ్ళీ ఏదో సీరియస్గానే ఉంది అని అన్నారు. మళ్ళీ నేను వెంటనే బయలుదేరి వచ్చేసాను. ఇక్కడ జరిగింది ఏంటంటే కరెక్ట్గా నేను వచ్చేసరికి ఆ అరెస్ట్ కూడా అయిపోయింది. యాక్చువల్గా వాళ్ళు ఏం జరిగిందంటే అందరినీ అట్లా మిస్గైడ్ చేసి అందరూ అటు వెళ్ళేటట్టు చేసి దారి మళ్ళించి స్టాలిన్ వైపు దారి మళ్ళించి సడన్గా వెళ్ళి Karunanidhi ని అరెస్ట్ చేయడానికి వెళ్ళారు.
దారి మళ్ళించారు అందరూ
ఆయన అప్పటికి పడుకొని నిద్రపోవటం కూడా అయింది. వీళ్ళు వెళ్ళి తలుపు తీయమంటే తలుపు తీయకపోవటం, తలుపు బద్దలు కొట్టడం ఇవంతా జరిగింది. తర్వాత ఫోన్ లైన్లు కట్ చేయటం, అప్పటికే సెల్ ఫోన్లు ఉన్నాయి, ఫోన్ లైన్ కట్ చేయటం ఫూలిష్నెస్సే కానీ వెళ్ళారు. ఆయన ఏం చేశారంటే అక్కడి నుంచి ఈ మురసోలి మారన్ గారు బతికే ఉన్నారు పెద్ద ఆయన, ఆయనకు ఫోన్ చేసి చేస్తే ఆయన కళానిధి మారన్ని వాళ్ళ తమ్ముడు దయానిధి మారన్ని వాళ్ళందరినీ కూడా ఆయన ఫోన్ చేసి పిలిచారు. తర్వాత మినిస్టర్, ఎక్స్ మినిస్టర్ అప్పుడు టిఆర్ బాలు వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళు రాకముందు అక్కడ యాక్చువల్గా ఏంటంటే సన్ టీవీ కెమెరా వెళ్ళింది అప్పుడే జస్ట్.
అప్పుడే.
అంటే ఆయన ఏం చేశాడంటే ఇండైరెక్ట్గా కొంచెం లేట్ చేశాడు కావాలని కావాలని లేట్ చేయటం అంటే కెమెరా రావాలి, కెమెరా ముందు జరగాలనేది ఆయన ఆలోచన.
Karunanidhi గారి ఇంటెన్షన్.
అందుకని నేను వస్తున్నాను అన్నట్టుగా ఏదో లుంగి కట్టుకుంటున్నాను వస్తున్నాను అది ఇది అన్నట్టుగా స్లో చేసి వస్తున్నాను పై ఫ్లోర్ నుంచి కిందికి రావాలి. వీళ్ళు ఏంటంటే ఏ హడావిడి లేకుండా తీసుకెళ్ళిపోవాలనేది వీళ్ళ తొందర పోలీసులది, మళ్ళీ వాళ్ళు వీళ్ళు వచ్చి గొడవ ఇది కాకూడదు అనేది. సో అట్లా ఆయనేమో ఇప్పుడల్లా కాకుండా స్లోగా వద్దామని అది ఆయన. ఎప్పుడైతే మురసోలి మారని వీళ్ళందరూ ఒకసారిగా ఎంటర్ అవుతూ ఎట్లా వస్తారు మీ ఇష్టం వచ్చినట్టు అది ఇదని, అర్ధరాత్రి వచ్చి అరెస్ట్ చేయాలన్నా మీరు నోటీసులు ఇవ్వకుండా ఏం పని ఎక్కడ పడుతారు అది ఇదని అరుచుకుంటూ వస్తున్నారు లోపలికి. ఈ లోపలికి వచ్చే టైంలో అప్పుడు ఆయన చిన్నగా బయట నుంచి మెట్లు దిగి కిందికి వచ్చేస్తున్నారు. ఈ వీళ్ళు అడ్డుకునేటట్లు ఉన్నారు ఇది అని చెప్పేసి ఆయన కూడా అరెస్ట్కి సహకరించటం లేదు అని అర్థం కాగానే ఇక వాళ్ళు ఆయన్ని లిఫ్ట్ చేశారు మనిషి.
అవును.
ఆ లిఫ్ట్ చేయటం, ఆ గొడవ, అరుపులు గిరకలు ఇంత వినిపిస్తూ ఉంది, ఇదంతా అయిపోయింది. ఈ టైంలో ఏం చేశారంటే ఏదో చిన్న తొక్కిసలాట తోపుడులాగా జరిగింది. సన్ టీవీ వాళ్ళ క్యాసెట్ లాక్కోవటానికి ట్రై చేశారు వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు క్యాసెట్స్, మినీ డీవీ క్యాసెట్స్ పోలీసులు ఈ హడావిడిలో వీళ్ళు ఆ క్యాసెట్ లాగేశారంటారు.
పోలీసులు
మొత్తం మీద ఏదో జరిగింది. వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళ క్యాసెట్ పాత జేబులో వేసుకొని కొత్తది పెట్టి అది వాళ్ళు లాక్కునేటట్టు చేశారు. మొత్తం మీద రెండు రకాలుగానే వాళ్ళు ఫెయిల్ అయ్యారు, వాళ్ళు రెండు రకాలుగానే ఫెయిల్ అయ్యారు.
సినిమాటిక్గానే జరిగింది
తర్వాత ఆ రోజు ఉన్న రిపోర్టర్ దాన్ని అంతా కూడా అతను బుక్ రాశాడు.
ఈ మొత్తం ఎపిసోడ్.
సరే, ఇక్కడ ఇది తర్వాత ఇదంతా ప్రాసెస్ ఇదంతా నడుస్తుంది. వీళ్ళు టీఆర్ బాలు వీళ్ళందరూ నినాదాలు ఇవ్వటం, వాళ్ళని కూడా అరెస్ట్ చేయటం, అదంతా ప్రాసెస్ నడిచింది. ఇక్కడ ఆఫీస్కి వచ్చేసరికి ఈ క్యాసెట్ తీసుకొని ఆఫీస్కి వచ్చారు. అప్పుడు మా దగ్గర జ్ఞానేశ్వరి అని ఒక ఆమె ఉంటుంది, ప్రొడ్యూసర్, ఆమె వీడియో ఎడిటరు, ప్లస్ ఆర్కైవ్స్ కూడా ఆమె చూస్తుంది, లైబ్రరీ అంతా కూడా చూస్తుంది. ఆమె చాలా బ్రిలియంట్ లేడీ. ఎట్లా అంటే ఒక రెండు వేల క్యాసెట్లో మొత్తం వీడియో ఫుటేజ్ ఉంటే మనం పుతిన్ ప్రమాణ స్వీకారం వీడియో కావాలంటే అన్నాం అనుకోండి, అప్పుడు రెండో ర్యాక్లో ఉంటుంది cassette number one seventy two, అందులో ఫార్టీ ఎయిత్ మినిట్ దగ్గర ఉంటుందని చెప్పేస్తుంది.
బా ఓ
ఇంకా అసలు అల్టిమేట్ ఇదనమాట. అసలు మొత్తం ఏది ఎక్కడ ఏది అడిగినా చెప్పగలిగే ఇది. ఆమె వీక్లీ ఆఫ్ అయితే ఆమెకు ఫోన్ చేసి మరీ తెప్పించుకొని అడుగుతారు ఎక్కడ ఉందని అడిగి ఆ వీడియో వాడుకుంటారు అంత ఇది. ఆమె అతను నేను లే అని చెప్పి కూర్చుంది ఎడిటింగ్ దగ్గర కూర్చొని, ఆమె కూర్చొని ఆమె ఎడిట్ చేసింది.
ఆమె కూర్చుంది.
వెనక మేము నిలబడ్డాం, కళానిధి మారన్నాడు, రాజా నిలబడ్డాం. టక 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 ఎడిట్ చేసింది. అది యాక్చువల్ రెండున్నర నిమిషం వీడియో యాక్చువల్గా తీసింది.
అంతే తీసింది.
అక్కడ జరిగిన ఇదంతా అంతసేపట్లో అయిపోయింది. దాన్ని ఆమె పది నిమిషాలు వీడియో చేసింది.
బా
ఎట్లా అంటే వీడియో ఆడియో రెండు వేరువేరుగా పెట్టి పక్కన పెట్టేసి ముందు వీడియోని ఎడిట్ చేస్తూ, మనం మామూలుగా లూప్ వేయటం అంటే లాస్ట్ నుంచి మళ్ళీ బిగినింగ్ మళ్ళీ బిగినింగ్ మళ్ళీ బిగినింగ్ తెలిసిపోతుంటుంది మనకు లూప్ అనేది.
అవును.
ఆమె అట్లా కాకుండా వేరువేరు చోట్ల మళ్ళీ దాన్ని స్టార్ట్ చేసడం మొదలుపెట్టింది. అది చూస్తే మనకి అంతసేపు గొడవ జరిగింది, ఆయన లాగడానికి ఇంత చేశారు అని చెప్పి ఒకటి వస్తుంది. అట్లానే ఈ అరుపులను కూడా అట్లానే ఎక్కడా కూడా అదే మాట మళ్ళీ మళ్ళీ రిపీట్ అయినట్టు రాకుండా చాలా జాగ్రత్తగా ఎడిట్ చేసి ఆడియో వీడియో కలిపి రెండు కలిపేసి ప్లే ప్లే బటన్ నొక్కింది. కళానిధి మారన్ అయితే షాక్ అసలు,
ఇలా చేయొచ్చు ఎడిటింగ్.
ఇలా చేయొచ్చా అని. అంటే ఒక రెండున్నర నిమిషం ఇన్సిడెంట్ని ఒక పది నిమిషాల పాటు ఆయన్ని లాగి బలవంతంగా పోలీసులు తీసుకొచ్చారు అనేది ఈ అరుపులు. యాక్చువల్గా ఏంటంటే ఈ అరుపుల మీద ఒక ఇదేంటంటే అరిచింది కొలాయి పండ్రంగా పో అని అరిచారు, అంటే చంపేస్తున్నారు అని అరిచింది ఎవరు? కళానిధి మారన్ తమ్ముడు దయానిధి మారన్, తర్వాత సెంట్రల్ మినిస్టర్ చేసింది దయానిధి మారన్ చిన్నవాడు, అతను అరిచింది.
అవును.
అది చూసే వాళ్ళకి ఏంటంటే Karunanidhi అరుస్తున్నట్టుగా అనిపించింది. తర్వాత Jayalalithaa ఏదో డబ్బింగ్ చెప్పించారు అన్నది, కానీ డబ్బింగ్ కాదు, యాక్చువల్గా ఉన్నాడు అతను, అతను మాటలు అతని వాయిస్ వాయిస్ అతనిది, Karunanidhi కాదు.
వాయిస్ అతందే,
అదేం Karunanidhi అని వీళ్ళు ఎక్కువ క్లెయిమ్ చేయలేదు కూడా, వీళ్ళు కూడా Karunanidhi అరిచాడని క్లెయిమ్ చేయలేదు.
వీళ్ళు కూడా క్లెయిమ్ చేయలే,
అక్కడ ఇన్సిడెంట్ అంతే, అక్కడ స్పాట్లో వీళ్ళు అరిచారు అనేది ఒకటి. అట్లా ఆ మొత్తం వీడియో, ఆ పది నిమిషాల వీడియో చేసిన తర్వాత అంత అద్భుతంగా వచ్చిన తర్వాత దీన్ని ఎట్లా టెలికాస్ట్ చేయాలి, ఈ పది నిమిషాలు దీన్ని ఎక్కడ టెలికాస్ట్ చేయాలి అంటే ముందు నేషనల్ మీడియాలో రావాలి అని చెప్పి అప్పుడు ఎన్డీటీవీ వాళ్ళు చేస్తున్నారు స్టార్కి, వాళ్ళకి వచ్చేటట్టుగా చేశారు. కింద పోలీసులు ఉన్నారు, మొత్తం మోహరించున్నారు చుట్టూ కలంది.
మోహరించున్నారు.
అప్పుడు వాళ్ళకి వేరే ఒక రూట్ చెప్పి ఇటు పక్కకు రండి పైనుంచి ఇస్తాం మేమని విసిరేస్తామని చెప్పి గోడ పక్క నుంచి అటు విసిరేస్తే వాళ్ళు తీసుకుని వెళ్ళి వాళ్ళు వేకుజామున మూడు గంటల నుంచి టెలికాస్ట్ చేయడం మొదలుపెట్టారు సన్లో. ఈ లోపల ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి ప్రైమ్ మినిస్టర్కి లెటర్స్ ఫ్యాక్స్ చేశారు. అప్పుడు ఫ్యాక్స్ ఫ్యాక్స్ చేసేసిన తర్వాత ఇక్కడ మాకంటే ముందు ఇవ్వాలని చెప్పి వేరే రీజనల్ ఛానల్స్ కానీ ఈటీవీతో సహా మాకంటే ముందే వేశారు.
అవును, ముందే వేశారు.
కావాలని అట్లా ముందు వాళ్ళతో వేయించి తర్వాత మనం వేద్దామని చెప్పేసి ఒక స్ట్రాటజిక్ వ్యూహం, దాని ప్రకారం వాళ్ళకి ఇచ్చి ఆ తర్వాత మేము మా ఛానల్స్లో అన్నింటిలో కూడా మేము తర్వాత వేసాం.
అదొక వ్యూహం.